జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పరిష్కారం గురించి తెలుసుకుందామండి. జనరల్గా ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి, లేదా ఏదే రకమైన చికాకులు ఉంటూ ఉంటాయి. అలాగే ధనానికి సంబంధించిన డబ్బులు అనేవి రావాల్సినవి ఆగిపోవటం, సరిగా సమయానికి అందకపోవటం, ఇలా ఆర్థిక సమస్యలు ఉండటము, అలాగే మనకి అనారోగ్య సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి, నెగెటివ్ ఎనర్జీస్ ఉంటూ ఉంటాయి. ఏదైనా సరే ఇవన్నీ కూడా మనకి తగ్గాలి అంటే ఒక చిన్న పరిష్కార మార్గం ఉందండి. అలాగే ఆ చిన్న మంత్రం కూడా ఒకటి ఉంది. ఈ మంత్రం చదవటం వల్ల మీ మనీ బ్లాకేజెస్ అన్నీ కూడా తీరిపోతాయండి. అలాగే ఇంట్లో గొడవలు తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటుంది. అన్ని రకాలుగా మనకి బాగుండాలి అంటే స్నానం చేసేటప్పుడు ఈ ఒక్క వస్తువుని మనం నీటిలో కలుపుకొని ఈ చిన్న మంత్రాన్ని చదవటం వల్ల ఎన్నో ఉపయోగాలు అనేవి ఉంటాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జనరల్గా పొద్దున్న పూట బ్రహ్మముహూర్తంలో లేదా ఆరులోపు స్నానం చేసే వాళ్ళందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉంటారండి. వాళ్ళ జీవితాల్లో కూడా మంచి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మనము స్నానం చేసేటప్పుడు కనుక చిన్న ఒకే ఒక వస్తువు ఉందండి, అది అందరికీ తెలిసిన విషయమే. అదేమిటి అంటే తులసాకులు. మన ఇంట్లో తులసాకులు ఉంటాయి కదండి. ఆ తులసాకులను తీసుకొని మనము చిన్న గిన్నెలో పది ఆకులు తీసుకొని మరగబెట్టి ఆ మరిగిన నీరుని మనము స్నానం చేసే నీటిలో కలుపుకొని ఆ ఆకులను తీసి చెట్టు మొదట్లో వేసేసి అలాగా కలిపిన నీరుతో లక్ష్మీదేవితో సమానం కనుక తులసీదేవి, ఆ తులసితో కలిపిన నీళ్ళని మనం స్నానం చేస్తూ ఒక చిన్న మంత్రము ఉండండి, వెరీ పవర్ఫుల్ మంత్రము. చాలామంది జీవితంలో అద్భుతాలను సృష్టించిన ఈ మంత్రం కూడా చదవటం వల్ల మనకున్న అన్ని రకాల అడ్డంకులు, బ్లాకేజెస్ అన్నీ కూడా తిరిగిపోయి ధన ఆదాయాలు పెరుగుతాయండి. అలాగే వృధా ఖర్చులు తగ్గుతాయి. ఆరోగ్యపరంగా కూడా మంచి ఆరోగ్యము అనేది మనకి లభించాలి అనుకున్నప్పుడు ఈ చిన్న పరిష్కారం చేయండి. ఏమీ లేదు, పొద్దుటే మనము ఒక పది ఆకులు తీసుకొని మరిగించుకొని ఆ ఆకుల్ని మనం స్నానం చేసే నీటిలో కలుపుకొని ఓం ధన ప్రదాయ నమః అనే మంత్రాన్ని కనుక మీరు చదువుతూ స్నానం చేస్తే కనుక చాలా మంచి రిజల్ట్స్ అనేవి కల్పిస్తాయండి.
ఈ ఓం ధనప్రదాయనే మహా అనే మంత్రాన్ని చదవడం వల్ల మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు, మనీ బ్లాకేజెస్ అన్నీ కూడా తీరిపోతాయి. మీకు రావాల్సిన ధనము అనేది సకాలంలో మీకు అందుతుంది. మీకు ధనయోగము కూడా పెరుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీకు మంచి ధన ఆదాయాలు కూడా పెరుగుతాయండి. అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఈ చిన్న పరిష్కారం, మనం నీళ్ళు మనం స్నానం చేసేటప్పుడు ఈ యొక్క తులసి ఆకుల్ని మరిగించుకొని ఆ నీటిని మనం దాంట్లో పోసుకొని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేస్తూ ఓం ధనప్రదాయ మహా అనే మంత్రాన్ని కనుక చదవటం వల్ల ఎంతో మంచి అద్భుతాలు అనేవి మనందరి జీవితంలో కూడా జరుగుతాయండి. చాలామంది జీవితంలో అద్భుతాలు సృష్టించిన ఈ చిన్న పరిష్కార మార్గము ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో జరిగే అద్భుతాలను మీరే ఆహ్వానించండి. సర్వేజన సుఖినోభవంతు. ఇదండి ఈరోజు వీడియో. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాతా.